తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అనామిక డైరీ 14వ భాగం. రచన సలీం గారు. నేను కసురుకుంటే నువ్వెన్నైనా చెప్పు, నా బంగారు తల్లి కోసం ఏదో ఒకటి చేసి లక్షలు సంపాదిస్తాను, చూస్తూ ఉండు అనేవాడు. ఆ ఉద్దేశంతో ఏమైనా చేయకూడని పని చేశాడా? పోలీస్ అతను నా దగ్గరకు వచ్చి రాములుండేది ఇక్కడేనా అని అడిగాడు. నా కాళ్లలో వణుకు స్పష్టంగా తెలుస్తోంది. భయంతో మాట పెగలటం లేదు. అవునంటూ తల ఊపాను. నీకేమవుతాడు? నా పెనివిటి. అతని చేతిలో ఉన్న పేపర్ చూపించాడు. అదే డ్రైవింగ్ లైసెన్స్. ఈ ఫోటోలో ఉన్నది నీ భర్త రాములేనా? అది రాములు డ్రైవింగ్ లైసెన్సే. ఇతని దగ్గర ఎందుకు వచ్చింది? తాగి బండి నడుపుతుంటే పట్టుకున్నారా? అలా పట్టుకుంటే ఫైన్ కట్టించుకుంటారని రాములు ఒకసారి చెప్పాడు. మరి పోలీసు ఇల్లు వెతుక్కుంటూ ఎందుకు వచ్చినట్టు? మళ్ళా తల ఊపాను. నువ్వు ఒకసారి స్టేషన్కి రావాల్సి ఉంటుంది అన్నాడు. ఎందుకు, ఏం జరిగింది? రాము ఎక్కడున్నాడు? ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకుండా సుబ్బమ్మ పిన్ని వైపు తిరిగి, ఈ ఇల్లు కనుక్కోవటానికి ఉదయం నుంచి చెడ తిరుగుతున్నానమ్మా. డ్రైవింగ్ లైసెన్స్లో నెల్లూరు అడ్రస్ ఉంది. అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే ఎవరికీ తెలియదని చెప్పారు. అతను తెనాలికి టికెట్ కొన్నాడు కాబట్టి తప్పకుండా తెనాలిలోనే ఉండొచ్చు అని ఇక్కడ ఆటో తోలే వాళ్ళని అడిగితే ఈ ఇళ్లల్లో కనుక్కోమని చెప్పారు. చివరికి ఎలాగైతేనే అడ్రస్ పట్టుకున్నాను అన్నాడు. రాము ఎక్కడున్నాడు? మీ పోలీస్ స్టేషన్లో ఉన్నాడా? ఏం నేరం చేశాడు? అడిగాను. నాకు అవన్నీ తెలియవమ్మా, సర్కిల్ గారు పిలుచుకురమ్మన్నారు, వెంటనే బయలుదేరు అన్నాడు. నేను తోడొస్తాను పద, పాపను చూసుకోమని మా కోడలికి చెప్పొస్తాను అంది సుబ్బమ్మ పిన్ని. అప్పటికే భానుమతి బయటకొచ్చింది. పోలీస్ స్టేషన్కి మగతోడు లేకుండా పోవటం మంచిది కాదు, మా ఆయన్ని పంపిస్తాను, ఇక్కడ ఎస్ఐలు చాలామంది తెలుసు ఆయనకి అంది. కానిస్టేబుల్తో పాటు భానుమతి మొగుడు నడుస్తున్నాడు. వెనక నేను సుబ్బమ్మ పిన్ని నడుస్తున్నాం. ఏం జరిగి ఉంటుంది పిన్ని అని అడిగాను. ఆ ప్రశ్న నాలో నేను ఏ 100 సార్లు వేసుకుని ఉంటాను. తాగి గొడవ ఏమైనా పడ్డాడేమో. గొడవలు పడే రకం కాదుగా పిన్ని. ఏదైనా యాక్సిడెంట్ చేశాడేమో పోనీ. అప్పుడు అడ్రస్ వెతుక్కుంటూ రావాల్సిన అవసరం ఏముంది? అడిగితే అతనే చెప్తాడు కదా. నిజమే బహుశా అంటూ పిన్ని నా వైపు ఒకసారి చూసి ఏమనుకుందో మాటలు మింగేసింది. ఆమె మింగేసిన మాటలు నా మనసులో సుళ్ళు తిరుగుతూ పెను తుఫానులా మారి ఉక్కిరి బిక్కిరి చేస్తూ తనకే యాక్సిడెంట్ అయిందా? తన వివరాలేవీ చెప్పలేనంత పెద్ద యాక్సిడెంటా? పోలీస్ స్టేషన్ చేరుకున్నాక సర్కిల్ ఒక ఎస్ఐని పురమాయించి వీళ్ళని ప్రభుత్వ ఆసుపత్రికి పిలుచుకెళ్ళి ఐడెంటిఫై చేయించు, తర్వాత మిగతా తతంగం అంతా పూర్తవ్వాలి కదా అన్నాడు. ఎస్ఐ బండేసుకుని ముందుకెళ్ళిపోయాడు.
ఆసుపత్రి పేరు వినంగానే నాకు రూఢి అయింది, రాముకేదో యాక్సిడెంట్ అయింది అని. దారిలో భానుమతి భర్త నా దగ్గరకు వచ్చి, గుండె రాయి చేసుకో, నీకు రాకూడని కష్టమే వచ్చింది అనేసి మళ్ళా కానిస్టేబుల్ పక్కకెళ్ళి నడుస్తున్నాడు. నా మనసు కీడుని శంకించింది. నాకు చెప్పని రహస్యమేదో ఆ కానిస్టేబుల్ భానుమతి భర్తకి చెప్పుంటాడు. ఏడుపు రావటం లేదు. భయంతోనో భయంకరమైన దిగులతోనో కన్నీళ్లు గడ్డగట్టినట్టుగా. ఆసుపత్రిలో వార్డుల్లోకి పిలుచుకెళ్లకుండా మార్చురికి పిలుచుకెళ్ళాడు. నాకు అర్థమైపోయింది. లోపల తెల్లటి బట్టలో మూటలాగా చుట్టబడి మూట విప్పదీసి, ఇతనేనా నీ భర్త రాము అని అడుగుతున్నాడు ఎస్ఐ. రెండు మాంస ఖండాలుగా విడిపోయిన శరీరం, నడుం కింద నుంచి ఎవరో పెద్ద కత్తెరతో రెండుగా కత్తిరించినట్టు. నాకు మాట పడిపోయింది. నిలువు గుడ్లేసుకుని జీవం లేని రాము మొహంలోకే చూస్తున్నాను. మరోసారి అతని ప్రశ్న రెట్టించాడు. సమాధానం రాకపోయేసరికి కానిస్టేబుల్ కోప్పడుతున్నాడు. సార్ అడుగుతుంటే జవాబు చెప్పవే, ఇతనేనా నీ మొగుడు రాములు? బాగా చూసి చెప్పు. ఇన్నాళ్ళు కాపురం చేసిన వ్యక్తిని గుర్తుపట్టడానికి బాగా చూడాలా? ఇతను నా రామునే. నా కోసం, నా సంతోషం కోసం తాపత్రయపడిన రాము. నా జీవితంలో అందమైన మలుపుకు కారణమైన రాము. నా బదులు సుబ్బమ్మ పిన్ని సమాధానమిచ్చింది. భానుమతి భర్త కూడా అది రాములు శవమే అని నిర్ధారించారు. ఎస్ఐ కొన్ని కాగితాల మీద నా సంతకం తీసుకుంటున్నప్పుడు భానుమతి భర్త, ఏం జరిగింది ఎస్ఐ గారు అని అడిగాడు. ఏముంది, మామూలే, చిత్తుగా తాగి రైలెక్కాడు. జనరల్ బోగి కిక్కిరిసి ఉండి ఉంటుంది. తలుపు దగ్గర నిలబడి ప్రయాణం చేస్తూ తూలి పడిపోయి ఉంటాడు. శరీరం చక్రాల కింద పడి తెగిపోయింది అన్నాడు ఎస్ఐ. నేను అక్కడే కుప్పలా కూలిపోయాను. అప్పుడొచ్చింది ఏడుపు. గట్టు తెగిన చెరువులాగా ఉధృతంగా నిన్నటి నుంచి ఉన్న అనుమానాలు, భయాలు అన్నీ కన్నీళ్లుగా మారి కాలవలై ప్రవహిస్తున్నట్టు. వెలుతురు వెల్లువలా విస్తరించిన జీవితంలోకి ఒక్కసారిగా చీకటి ముద్దలు ముద్దలుగా పడి వెలుతురునంతా మింగేసినట్టు. ఇక గదిలో లైటు వెలుగుతున్న నా కళ్ల ముందు రాసులు రాసులుగా పోసి ఉన్న చీకటే కనిపిస్తోంది. రాము పోయి 2 వారాలు ఎలా గడిచిపోయాయో. చచ్చిపోయిన రోజుల్లా అనాసక్తిగా, యాంత్రికంగా చచ్చిపోయినవి రోజుల నాలోని జీవిత ఆసక్తి తెలియనంతగా. నాన్న ఏడమ్మా అని అడిగే పద్మకు ఏం సమాధానం చెప్పాలో అర్థం కావట్లేదు. నాన్న కావాలని ఏడుస్తుంటే ఎలా ఓదార్చాలో తెలియటం లేదు. నన్ను నేను ఎలా ఓదార్చుకోవాలో తెలియకుండా ఉంటే వేరే వాళ్ళను ఓదార్చడం సాధ్యమా? ఇప్పుడిప్పుడే బాహ్య స్పృహలోకి వస్తున్నాను. నేను ఎదుర్కోవాల్సిన కష్టాల చిట్టా ఒక్కటొక్కటే బయటపడుతోంది.
ఇంట్లో దాచి ఉంచిన కాసిని డబ్బులు అయిపోవచ్చాయి. నెలయ్యాక అద్దె ఎలా కట్టాలో తెలియటం లేదు. ఏదో ఒక బతుకు తెరువు వెతుక్కోకపోతే పస్తులుండాల్సిన పరిస్థితి. నేనుండగలను, నాకు అలవాటే. కానీ నా చిన్నారి తల్లిని పస్తులుంచగలనా? అది ఆకలేస్తుందని ఏడిస్తే చూస్తూ తట్టుకోగలనా? భానుమతిని సలహా అడిగితే ఏదో దారి చూపిస్తుందన్న ఆశతో ఆమె ఇంటి తలుపు తట్టాను. చాలా ఆత్మీయంగా లోపలికి పిలిచింది. ఈ నెల మీ అద్దె ఇచ్చుకోలేను, ఏం చేయాలో తెలియటం లేదు అన్నాను. అలా అంటున్నప్పుడు నాకు తెలియకుండానే కన్నీళ్లు ఉబికాయి. అయ్యో పిచ్చిదానా, ఇలాంటి పరిస్థితుల్లో అద్దె అడిగేంత దుర్మార్గురాల్లా కనిపిస్తున్నానా? నువ్వు ఒక ఆదాయ మార్గం వెతుక్కునే వరకు అద్దె అడగను, నువ్వు నిశ్చింతగా ఉండు అంది. ఆ సమయంలో నా కళ్లకు ఆమె దేవతలా కనిపించింది. అప్రయత్నంగానే చేతులు జోడించి నమస్కారం పెట్టాను. ఆమె నా చేతులు పట్టుకుని, అయ్యో ఇంత చిన్నదానికే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు? నేనేమైనా సాయం చేయగలిగితే తప్పకుండా చేస్తాను అంది. అందుకే మీ దగ్గరకు వచ్చాను. నాకేమీ పాలు పోవటం లేదు, మెదడంతా మొద్దు బారినట్టు ఏ ఆలోచన రావట్లేదు. మీరేదైనా సలహా ఇస్తారని వచ్చాను. అది నువ్వు ఏం కోరుకుంటున్నావనే దాన్ని బట్టి ఉంటుంది. అంటే ఇలాగే ఓ చిన్న అద్దె ఇంట్లో ఉంటూ పచ్చడి మెతుకులేవో తింటూ పిల్ల పెద్దయ్యాక ఏ ఆటో నడిపేవాడికో ఇచ్చి పెళ్లి చేస్తే చాలనుకుంటే ఓ రకమైన సలహా పనిచేస్తుంది. అలా కాకుండా ఈ జీవితం కంటే భిన్నమైన జీవితం కోరుకుంటే, అంటే దర్జాగా బతుకుతూ పిల్లను మంచి కాన్వెంట్లో చదివిస్తూ మంచి మంచి బట్టలు, నగలు, ఇంట్లో ఖరీదైన సామాన్లు, ఇలాంటి జీవితం కోరుకుంటే మరో సలహా ఇస్తాను. నేను కొన్ని క్షణాలు ఆలోచించాను. రాము ఎప్పుడూ తన కూతురి భవిష్యత్తు గురించే కలలుకనేవాడు. పద్మ మాలా కాకుండా ఐశ్వర్యంతో తులతూగాలని కోరుకునేవాడు. దానికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం కోసం లక్షలు సంపాదిస్తానని చెప్పేవాడు. అతని కోరిక తీర్చడం భార్యగా నా బాధ్యత అనిపించింది. నాకింతకన్నా మెరుగైన జీవితం కావాలి. నా కూతురు మంచి స్కూల్లో చదువుకోవాలి, మంచి బట్టలు వేసుకోవాలి, దానికి ఏ రకమైన లోటు రాకూడదు. దానికోసం నేనేం చేయాలో చెప్పండి. దానికి ఒకటే మార్గం ఉంది. నీకు కూతురున్నా నీ అందం తరిగిపోలేదు, ఒంటి బిగువు సడల్లేదు. నువ్వు హైదరాబాద్ వెళ్ళు, శ్రీజతోనే మాట్లాడతాను. నీకు తప్పకుండా దారి చూపిస్తుంది. నీ జీవితం, నీ కూతురి జీవితం బాగుంటాయి. ఈ వయసులో నాకేం వేషాలు దొరుకుతాయి? ఏ వయసుకు తగిన వేషాలు ఆ వయసు వాళ్లకుంటాయి. అయినా నీకేం వయసు అయిపోయిందని పెళ్లి కావలసిన పిల్లలా ఉంటావు. అవన్నీ శ్రీజ చూసుకుంటుందిలే, దాని నిర్ణయానికి వదిలేద్దాం.
నాకెందుకో ఊరు కాని ఊరెళ్ళి ఇబ్బంది పడటం ఇష్టం లేదు. ఇంటర్ వరకు చదువుకున్నాగా ఇక్కడే ఏమైనా పనిప్పించగలిగితే. ఆ మాట విని భానుమతి పెద్దగా నవ్వింది. తెనాలి ఎంత ఊరని, హైదరాబాద్తో పోలిస్తే ఏముంది ఇక్కడ? పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయా? పెద్ద పెద్ద కంపెనీలు ఏమైనా ఉన్నాయా? బతుకు తెరువు వెతుక్కోవాలంటే పట్నం వెళ్ళటం ఒకటే మార్గం. దొరికిన వాళ్ళకి దొరికినంత, దోచుకున్న వాళ్ళకి దోచుకున్నంత. శ్రీజకి అక్కడ పెద్ద పెద్ద ఆఫీసర్లతో పరిచయాలున్నాయి. నీకు సినిమాలో వేషాలు ఇష్టం లేదనుకుంటే వాళ్ళకి చెప్పేదైనా ఆఫీసులో పని ఇప్పించగలదు. ఆ ఆలోచన బాగా నచ్చింది. ఆమెకు thanks చెప్పి ఇంటికొచ్చాక మనసు నిండా ఏవేవో అనుమానాలు, అస్పష్టమైన రూపాల్లో భయపెడుతూ అనేక అనేక ఆలోచనలు. సుబ్బమ్మ పిన్నితో భానుమతి ఇచ్చిన సలహాను ప్రస్తావించాను. పొరపాటును కూడా ఆ పని చేయకు, పులినోట్లో తలపెట్టినట్టే. పాము పడగనీడలో ఎంతకాలం బతకగలవు? నా మాటిను. మా అబ్బాయికి చెప్పి ఇక్కడ ఏదైనా కాన్వెంట్లో టీచర్గా చేర్పిస్తాను. పెద్ద పెద్ద జీతాలు లేకున్నా నీకు నీ కూతురికి తిండికి బట్టకి ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. మెల్లగా డిగ్రీ కట్టు. కరస్పాండెన్స్ కోర్సులేవో ఉన్నాయిగా. డిగ్రీ పాస్ అయ్యాక ఇంతకన్నా మంచి ఉద్యోగం కోసం ప్రయత్నించవచ్చు. నేను సందిగ్ధంలో పడ్డాను. సుబ్బమ్మ పిన్ని చెప్పినట్టు శ్రీజని నమ్ముకుని హైదరాబాద్ వెళ్ళి ఇబ్బందుల్లో పడితే నా గతి నా పిల్ల గతి ఏం కాను. ఇది అలవాటు పడిన ఊరు, అలవాటు పడిన పరిసరాలు. ఇక్కడే ఏదో ఒక పని చూసుకుని పాపను పోషించుకోవటమే ఉత్తమం అనిపించింది. సుబ్బమ్మ పిన్నితో, నువ్వు చెప్పిన సలహా బాగుంది పిన్ని, మీ అబ్బాయికి చెప్పి ఉంచవా? సాయంత్రం అన్న ఆఫీస్ నుంచి ఇంటికొచ్చాక నేను కలిసి రిక్వెస్ట్ చేస్తాను. నువ్వు వచ్చి అడగాల ఏమిటి, నా మాట కాదనడు, నేను చెప్తాలే అంటూ భరోసా ఇచ్చింది. మరునాడు భానుమతితో ఇలా అని చెప్పినప్పుడు, నీకెలా బాగుంటుందనుకుంటే అలా చెయ్యి, ఇప్పుడని కాదు ఎప్పుడు నా సాయం కావాలన్నా చేస్తాను. శ్రీజతో నిన్న రాత్రి నీ గురించి మాట్లాడి పెట్టాను. ఒకవేళ నువ్వు మనసు మార్చుకుని హైదరాబాద్కు వెళ్తానంటే అన్ని అరేంజ్మెంట్స్ చేసి పెడతాను, సరేనా అంది. సుబ్బమ్మ పిన్ని చెప్పినట్టు భానుమతిలో చెడ్డతనం నాకే కోశానా కనిపించలేదు. ఇంటికి దగ్గరగా ఉన్న కాన్వెంట్లో ఉద్యోగం పక్కా చేసుకుని వచ్చాడు సుబ్బమ్మ పిన్ని కొడుకు. వారం 10 రోజుల్లో చేరిపోవచ్చని చెప్పాడు. జీతం నేను ఊహించిన దానికన్నా తక్కువే. అవసరం నాది కదా, ప్రస్తుతానికి చేరిపోవటమే నిర్ణయించుకున్నాను. అద్దె పోగా మిగిలిన డబ్బులతో ఎలాగోలా నెట్టుకు రావచ్చని అనుకున్నాను. మనస్సు కొద్దిగా స్థిమితపడింది. జీవితం గాడిలో పడేలా ఉంది. అలా అనుకుని 24 గంటలు కాకముందే నా దురదృష్టం నన్ను వెతుక్కుంటూ వచ్చింది సందీప్ రూపంలో. రాము చనిపోయాడట కదా, నాకు ఈ మధ్యనే తెలిసింది. పాపం, ఇప్పుడు ఎలా బతుకుతావు అన్నాడు ఒక విషపు నవ్వొకటి నవ్వుతూ. గౌరవంగా బతకటానికి చాలా మార్గాలున్నాయి.
అన్నాను వస్తున్న కోపాన్ని అదుపులో పెట్టుకుంటూ. కానీ అవేవీ సుఖంగా బతకడానికి పనికిరావు. నాకు సుఖాలు అక్కర్లేదు, సంఘంలో తలెత్తుకుని తిరగలిగితే చాలు. ఇంత చేసినా కూడా నీ పొగరు అణగలేదు అన్నాడు. మొదట నువ్వు బయటికి నడు అన్నాను తర్జని చూపిస్తూ. ఇప్పటికీ మించిపోయింది లేదు, నాతో రా, కొన్నాళ్ళు ఉంచుకుంటాను అన్నాడు. చెప్పుతో కొడతాను అంటూ పెద్దగా అరిచాను. ఇంత క్రితం వాడు భయపెడితే నిజంగానే రామును చంపేస్తాడేమో అన్న భయంతో కోపాన్ని దిగమింగేదాన్ని. ఇప్పుడు ఆ రామునే లేడు, ఈ కుక్కకెందుకు భయపడాలి అనుకుని రెచ్చిపోయాను. నోటికొచ్చిన తిట్లన్నీ తిట్టాను. చీపురు కట్ట తిరగేసి వెంటబడ్డాను. వాడు పరుగులు అంకించుకున్నాడు. కొంత దూరం పరిగెత్తి ఆగి నా వైపు గుడ్లు రుముతూ చూశాడు. నువ్వు నీ కూతురు ఈ ఊళ్ళో ఎలా బతుకుతారో నేను చూస్తాను. నిన్ను సర్వనాశనం చేయిందే నిద్రపోను. చెప్పాగా నాది తాచుపాము పగ, ఎన్నేళ్లైనా సరే ఎదురు చూసి కాటేయటమే నా నైజం అన్నాడు. చుట్టుపక్కల మనుషులు పోగవటం చూసి అక్కడి నుంచి జారుకున్నాడు. ఆ రాత్రి నిద్ర పట్టలేదు. ఆకలిగొన్న తోడేళ్లలా పైన పడుతూ ఆలోచనలు. రాము తాగిన మత్తు వల్ల జారిపడి చనిపోలేదేమోనని ఇప్పుడు అనిపిస్తోంది. అవకాశం కోసం వేచి ఉండి తన మీద అనుమానం రాకుండా సందీప్ గాడే రైల్లోంచి కిందకు దోసేసుంటాడు. ఆ రోజు రాముతో పాటు అతను అదే పెట్టెలో ప్రయాణం చేసుంటాడు. తెనాలిలో ఏదో పనుందని రాముకు చెప్పుంటాడు. ఆలోచించే కొద్దీ అదే నిజం అనిపిస్తోంది. అందుకే ఉదయం నాతో మాట్లాడేటప్పుడు వాడు నోరు జారి ఇంత చేసినా నీకు పొగరు తగ్గలేదు అన్నాడు. తన ప్రమేయం లేకుండా ఉండి ఉంటే ఇంత జరిగినా అని ఉండేవాడు. అంటే వాడు చెప్పినట్టే ప్లాన్ ప్రకారం రామును అడ్డు తొలగించాడు. ఇలా ఆలోచించగానే నరాల్లోకి మెల్లగా భయం ప్రవేశించసాగింది. వాడు వెళ్ళేటప్పుడు నన్ను నా కూతుర్ని బతకనివ్వనని కదా చెప్పి వెళ్ళాడు. ఇలానే ప్లాన్ చేసి ఏడాదికో రెండేళ్లకో లేదా మూడేళ్లకో నా కూతుర్ని చంపేస్తే ఒక్కసారిగా మంచం నుంచి లేచి కూర్చున్నాను. ఒళ్ళంతా దిగపోతగా చెమటలు, సన్నగా వణుకు. పద్మను వాడి నుంచి ఎలా రక్షించుకోవాలనే విషయం చుట్టే నా ఆలోచనలన్నీ తిరుగుతున్నాయి. నేను తెనాలిలో ఉన్నంతకాలం వాడి వల్ల ప్రమాదం పొంచే ఉంటుంది. ఏదో ఒక సమయంలో నేను అప్రమత్తంగా లేనప్పుడు వాడు కాటు వేయక మానడు. పాపను కాపాడుకోవాలంటే వాడి నుంచి దూరంగా వెళ్ళిపోవటం ఒక్కటే మార్గం. భానుమతి చెప్పినట్టు హైదరాబాద్ వెళ్ళిపోవటమే మంచిది. సందీప్ గాడికి తెలిసినా అంత పెద్ద సిటీలో నేను ఎక్కడున్నానో కనుక్కోలేడు. వెంటనే సుబ్బమ్మ పిన్ని చెప్పిన విషయాలు గుర్తొచ్చాయి. శ్రీజ నిజంగానే చెడ్డదైతే చెడిపోయేది నా జీవితమే. నా కూతురు ప్రాణాలతో ఉంటుందిగా, అది చాలు నాకు. నేను నాశనమైనా పర్వాలేదు, నా కూతుర్ని పవిత్రంగా అపురూపంగా పెంచుకుంటాను.
నిద్రపోతున్న పద్మను దగ్గరగా పొదివి పట్టుకుని నిద్ర కోసం ప్రయత్నించాను. మెదణ్ణి కొరికి తినేస్తున్న సమస్య గురించి ఒక నిశ్చయానికి వచ్చాక కలిగే నిశ్చింత. కొద్దిగా నిద్రపట్టింది. ఉదయం లేవగానే భానుమతికి నా నిర్ణయం తెలియజేశాను. తెలివైన నిర్ణయం అంది. అది తెలివైన నిర్ణయం అవునో కాదో నాకు తెలియదు. నా కూతుర్ని రక్షించుకోవటానికి కనిపించిన ఒకే ఒక మార్గం. సుబ్బమ్మ పిన్ని మాత్రం నన్ను ఆపటానికి చాలా రకాలుగా చెప్పి చూసింది. నా మనసులో సుళ్ళు తిరుగుతున్న భయాలు ఆవిడికేం తెలుసు. ఏది ఏమైనా జరగని నా కూతురు కోసం అన్నింటికీ తెగించక తప్పదు. భానుమతి తను కట్టుకునే 2-3 మంచి చీరలు ఇచ్చింది. చేతిలో కొద్దిగా డబ్బులు పెట్టింది. హైదరాబాద్కి టికెట్ కొనిచ్చింది. ముఖ్యమైన సామాన్లు కొన్ని తీసుకుని పాపతో పాటు హైదరాబాద్ వెళ్లే రైలు ఎక్కాను. ఇక సికింద్రాబాద్ స్టేషన్లో రైలు దిగి దిక్కులు చూస్తుంటే మాధవి దూరం నుంచి వస్తూ కనిపించి ప్రాణం లేచొచ్చింది. 2 ఏళ్ల క్రితం శ్రీజ వచ్చినప్పుడు చూసిందే. అయినా తనను చూడగానే ఎవరో ఆత్మీయురాల్ని చూసినంత సంతోషం. తెలియని ఊళ్ళో తెలిసిన మనిషి కనిపించడం కన్నా మనసుకు ఊరట ఏముంటుంది. ప్రతి పెట్టె దగ్గర నిలబడి మాధవి ఎవరి కోసమో వెతుక్కుంటోంది. ముందుకు వేగంగా నడిచి మాధవి చేపట్టుకుని, హాయ్ మాధవి, ఇక్కడున్నావేమిటి అన్నాను. నన్ను చూసి పేలవంగా నవ్వింది. జీవం లేని నవ్వు. నీకోసమే వెతుక్కుంటున్నాను. నువ్వు ఈ ట్రైన్కి వస్తున్నావని శ్రీజ అక్క చెప్పింది. నువ్వు హైదరాబాద్లో ఉంటున్నావా? వచ్చి ఎన్ని రోజులైంది అని అడిగాను. 2 ఏళ్లుగా వస్తుంది. మొదట ఇంటికి వెళ్దాం పద, తీరిగ్గా మాట్లాడుకోవచ్చు అంది మాధవి. పద్మను భుజానికి ఎత్తుకుని ఒక చేతిలో బ్యాగ్ పట్టుకుని తనతో పాటు స్టేషన్ బయటికి నడిచాను. తను ఆటో మాట్లాడింది. ఎక్కి కూర్చున్నాను. గలగలా మాట్లాడే మాధవి అంత మౌనంగా ఎందుకుందో అర్థం కాలేదు. ఈ 2 ఏళ్లలో ఎన్ని సినిమాల్లో యాక్ట్ చేశావు? తన చేత ఏదో ఒకటి మాట్లాడించాలని ప్రయత్నించాను. ఓ నిట్టూర్పు విడిచి ఊరుకుంది. తను వేసుకున్న గౌను మోడ్రన్గా ఉంది. మొహం నిండా దట్టమైన మేకప్, పెదవులకు గులాబీ రంగు లిప్స్టిక్, కళ్లకు సన్నగా దిద్దిన కాటుక. ఎటొచ్చి ఆ కళ్లల్లో వెలుతురుకు బదులు చీకటి దారాలు దారాలుగా వేలాడుతోంది. తన మెళ్ళలోని బంగారు గొలుసు చూస్తూ బాగానే సంపాదిస్తున్నట్టున్నావే అన్నాను. 2 ఏళ్ల క్రితం చూసినప్పుడు తన ఒంటి మీద బంగారం ఏమీ లేదన్న విషయం నాకు గుర్తుంది. మాధవి నా వైపు దీర్ఘంగా ఒక క్షణం చూసి తల తిప్పుకుంది. ఎంత దిగులో ఆ కళ్లల్లో. ఇందాక మేకప్ మందంగా ఉండటం వల్ల సరిగా గమనించలేదు కానీ కళ్ళ కింద నల్లటి చారలున్నాయి. నిద్రలేమి వల్లనో నిరాశలో కూరుకుపోవటం వల్లనో ఏమడిగినా తన నుంచి సరైన సమాధానం రాదని అర్థమై దారిలో రోడ్డుకి ఇరువైపులా కనిపిస్తున్న కట్టడాలను చూస్తూ కూర్చున్నాను. మాధవి తనలో తను గొణుక్కుంటున్నట్టు, నువ్విక్కడికి రాకుండా ఉండాల్సింది అంది. ఏమిటి అంటున్నావు అని అడిగితే ఏమి లేదు అంది. మెహదీపట్నంలో ఇల్లు పెద్దదిగానే ఉంది. హాలు, కిచెను కాకుండా లోపల 4 గదులున్నాయి. శ్రీజ బంజారాహిల్స్లో ఉంటుందని భానుమతి చెప్పినట్టు గుర్తు. బహుశా ఇల్లు మారిందేమో. ఇబ్బందేమీ పడలేదుగా నవ్వుతూ పలకరించింది శ్రీజ. పల్సటి నైటీలో ఉంది.
గీజర్ వేసుకుని వేడి నీళ్లతో స్నానం చేసి వచ్చాక డైనింగ్ టేబుల్ మీద కూర్చుని వంట మనిషి వడ్డించిన ఇడ్లీలు చట్నీతో కలిపి తింటూ ఉంటే రాజభోగంలా అనిపించింది. మాధవితో బజార్కెళ్ళి 2-3 మంచి డ్రెస్సులు, 2 నైటీలు కొనుక్కో, మేకప్ సామాన్లు ఎవరి వాళ్లే వాడుకోవాలి, వాటి కోసం ఏమేం కొనాలో మాధవి చెప్తుంది అంది శ్రీజ. మాధవి చేతులకి డబ్బులిస్తూ. నాకేమీ అర్థం కావట్లా, పొరపాటున ఏదో స్వర్గంలోకి ప్రవేశించినట్టు అక్కడ వరాలు ఇచ్చే దేవతలాగా శ్రీజ. మేము షాపింగ్కి బయలుదేరే ముందు గమనించాను, ఒక్కొక్క గదిలో ఇద్దరేసి అమ్మాయిల చొప్పున నిద్రలు పోతున్నారు. 10 గంటలు దాటినా ఎందుకు నిద్రలు పోతున్నారో అర్థం కాలేదు. మాధవిని అడగబోయి ఆగిపోయాను. ఇక్కడ పద్ధతులు ఏమిటో పూర్తిగా తెలుసుకోకుండా నోరు విప్పటం మంచిది కాదనిపించింది. దారిలో మాధవి మరోసారి తనలో తను మాట్లాడుకుంటున్నట్టుగా అంది, నువ్విక్కడికొచ్చి పొరపాటు చేశావు. షాపింగ్ పూర్తయ్యాక తిరిగి వచ్చేటప్పుడు మాధవిని నిలదీశాను. ఎందుకు అలా అంటున్నావు? నేను రావటం నీకు ఇష్టం లేదు కదా? నా వల్ల మీకేమిటి నష్టం? మీకొచ్చే అవకాశాల్లో నేను కొన్ని తన్నుకుపోతానా? మీ ఆదాయానికి గండి కొడతానా అన్నాను. మాధవి పగలబడి నవ్వింది. పొట్ట పట్టుకుని నవ్వుతూనే ఉంది. ఆ నవ్వులో విషాదం కనిపించింది. నవ్వకు, విషయం ఏమిటో చెప్తే కదా తెలిసేది అన్నాను కోపంగా. నీకు రైలు టికెట్ కొనిచ్చి ఇక్కడికి రాగానే టిఫిన్లు కాఫీలు ఇచ్చి నువ్వు మంచి డ్రెస్సులు కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చి ఇవన్నీ చూసి శ్రీజ ఎంత మంచిదో అనుకుంటున్నావు కదూ? నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో అలాగే అనుకున్నాను అంది. నాకు అర్థమయ్యేలా చెప్పు అన్నాను. శ్రీజ మనందరికీ ఫ్రీగా ఇవన్నీ చేస్తుందనుకుంటున్నావా? లేదు, తను పక్కా బిజినెస్ చేస్తోంది. మనం పేయింగ్ గెస్టుల్లా ఉన్నామన్నమాట. మన పైన బడి బతికేసే పరాన్నజీవి. నువ్వు తిన్న ప్రతి మెతుక్కి లెక్క కట్టి రాసి పెడుతుంది. తన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి పేరుతో ఒక నోట్బుక్ తెరిచి పెడుతుంది. అందులో చిట్టా పద్దులన్నీ రాసి మన ముక్కు పిండి వసూలు చేస్తుంది. చైనీలే తేరగా తినాలని మనం అనుకోవట్లేదుగా. తనను నమ్ముకుని వచ్చిన వాళ్ళకి సినిమాల్లో వేషాలు అయితే ఇప్పిస్తుందిగా, అంతకన్నా మేలెవరు చేస్తారు? దానికి ఒక లెక్క ఉంది. తను రికమెండ్ చేసి ఛాన్స్లు ఇప్పిస్తే ఆ వచ్చే డబ్బులో సగం శ్రీజకి ఇవ్వాలి. అలా సినిమాల్లో వేషాలు ఇప్పించడంలో తనకింకో స్వార్థం కూడా ఉంది. ఆల్రెడీ మన శ్రమలోంచి సగం కొట్టేశాక ఇంకేం మిగిలిందని మరో స్వార్థం ఏమై ఉంటుందో అర్థం కాక అడిగాను. మాధవి కళ్ళల్లో చప్పున నీళ్లు తిరిగాయి. గొంతు వణికింది. నేను ఎన్ని కలలు కంటూ వచ్చాననుకున్నావు? రంగురంగుల కలలు. కానీ ఇక్కడ సాలెగూడులో ఇరుక్కున్నట్టు ఇప్పుడు గిలగిలా కొట్టుకుంటూ మేమంతా సినిమాల్లో వేషాలేసే సంపాదిస్తున్నాం అనుకున్నావా? లేదు. నెలకు ఒకటో రెండో ఛాన్సులు అంతే. అవి కూటికి గుడ్డకి సరిపోవు. శ్రీజ బేరాలు తీస్తుంది. సినిమాల్లో యాక్ట్ చేయటం అనే అదనపు ఆకర్షణ చూపించి మనుషులను రప్పిస్తుంది. అందులో కూడా మూడో వంతు తన కమిషన్ కింద తెగ్గొట్టుకుని మిగతాదే చేతిలో పెడుతుంది.
నాకు కళ్ళున గిర్రును తిరిగే కళ్ళు అంటే ఓ రకంగా వ్యభిచార గృహం నడుపుతోంది. నేను నేరుగా వచ్చి నరకకూపంలో పడిపోయానన్నమాట. నాకు వెంటనే సుబ్బమ్మ పిన్ని హెచ్చరికలు గుర్తొచ్చాయి. పులినోట్లో తలదూర్చడమే అని చెప్పింది కదా. నేనే కసాయి వాణ్ణి నమ్మిన అమాయకమైన లేడీ పిల్లలాగా. మరి ఆ రోజు జయలక్ష్మి నీతో అంత నమ్మకంగా ఎలా చెప్పింది అని అడిగాను. జయకి షోకులు ఎక్కువ, దానికి డబ్బులు కావాలి, వాటి కోసం ఎంత దిగజారనికైనా అది రెడీగా ఉంటుంది. శ్రీజకు కుడిభుజం లాంటిదని ఇక్కడికి వచ్చాక అర్థమైంది. ఆడపిల్లల్ని ప్రలోభ పెట్టి ఇక్కడికి తెచ్చి వ్యాపారం చేయించడమే వీళ్ల వృత్తి. నీకు ఇష్టం లేకుండా ఈ రెండేళ్ళు ఎందుకున్నావు ఇక్కడ? తిరిగి వచ్చేయచ్చు కదా. శ్రీజ మొదట విలాసవంతమైన జీవితానికి మనల్ని బానిసల్ని చేస్తుంది. మనం ఆ మత్తులో పడిపోయి పెరుగుతున్న అప్పును పట్టించుకోం. తీరా కళ్ళు తెరిచే సమయానికి మనం పీకల్లో తప్పుల్లో కూరుకుపోయి ఉంటాం. అది తీర్చాలంటే మనసును చంపుకుని కొన్ని పనులు చేయక తప్పదు. ఇదంతా ఒక విషవలయం. నా మాటిని నువ్వు వెనక్కి వెళ్ళిపో. వెనక్కంటే ఎక్కడికి వెళ్ళాలి? తెనాలి వెళ్ళలేను. ఆ చుట్టుపక్కల ఊళ్ళకెళ్ళినా సందీప్ గాడు వెంటబడక మానడు. ఏదో కొత్త ప్రదేశానికి వెళ్ళి బతుకు తెరువు వెతుక్కోవాలి. అదేదో హైదరాబాద్లో ఉండే చేయొచ్చుగా. నాకు విషయం చెప్పు, మగవాళ్ళ దగ్గరికి వెళ్ళమని శ్రీజ బలవంతం పెడుతుందా అని అడిగాను. లేదు, అదొక సుగుణం ఉంది. ఎవరిని ఏ విషయంలోనూ బలవంత పెట్టదు, ప్రలోభ పెడుతుంది అంతే. మనం బయట రూమ్ తీసుకుని ఉంటామన్న అభ్యంతర పెట్టదు. అప్పుడైనా బేరాలు తెచ్చిపెట్టమంటే కమిషన్ తీసుకుని ఆ పని చేస్తుంది. ఎటొచ్చి తన దగ్గరుంటే కొన్ని రక్షణలు కల్పిస్తుంది. బయట పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలున్నాయి కదా, పోలీస్ ఆఫీసర్లతో, రాజకీయ నాయకులతో. సినిమాల్లో జూనియర్ ఆర్టిస్ట్గా మాత్రమే చేస్తాను అంటే ఒప్పుకోదా? మాధవి నా వైపు వింతగా చూసింది. మళ్ళా ఏమనుకుందో ఏమో. నీ ఇష్టాన్ని కాదనని చెప్పానుగా. కాదనదు, నీకు కావాల్సిన సపోర్ట్ చేస్తుంది. తనకు తన కమిషన్ దొరికితే చాలు అంది. సరే చూద్దాం, కొన్నాళ్ళు నా అదృష్టం ఎలా ఉందో పరీక్షించుకుంటాను. అలా బ్రతకటం కష్టం అనిపించినప్పుడు ఇక్కడి నుంచి వేరే ఊరెళ్ళి బతుకుతాను అన్నాను. నీ ఇష్టం అంది మాధవి. తనకు నా నిర్ణయం నచ్చలేదని స్పష్టంగా తెలుస్తోంది. అయినా నా మీద నాకు నమ్మకం ఉంది. శ్రీజ బిగించే ఉచ్చులో పడకుండా నన్ను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. అలా అనుకున్నాక మనసు కాస్త స్థిమితపడింది. భోజనాలప్పుడు శ్రీజ నా చేతిలో ప్యాకెట్ సైజు నోట్ పుస్తకం పెట్టి, నీకోసం చేసే ఖర్చు ఇందులో రాసి పెడుతున్నాను, ఓసారి చూసుకో అంది. అందులో అక్కకి ఇవ్వాల్సిన అద్దె, అక్క చేబదులుగా ఇచ్చిన డబ్బులు, రైలు టిక్కెట్లు, ఆటో ఖర్చు, బట్టల కోసం ఇచ్చిన డబ్బులు, కాస్మెటిక్స్ ఖర్చు రాసున్నాయి. భోజనానికి నెలకింతని తీసుకుంటా, నువ్వు ఉంటున్నందుకు కిరాయి కింద డబ్బులు వసూలు చేస్తా. అది కాకుండా కరెంటు బిల్లు, వాటర్ బిల్లు ఎంత అవుతుందో అందులో నీ వాటా ఎంతో అంతా నువ్వు కట్టాలి. ఇవన్నీ నీకు సమ్మతమేనా అని అడిగింది శ్రీజ. నాకు మరో గత్యంతరం ఏముందని సరే అని తల ఊపాను. దగ్గరలో జిమ్ ఉంది, అందులో జాయిన్ చేస్తా. రోజు ఉదయం ఒక గంట ఎక్సర్సైజులు చేయి. బాడీ ఫిట్గా ఉండాలంటే ఇలాంటివి చేయక తప్పదు. సాయంత్రం డ్యాన్స్ క్లాసులకి వెళ్ళు. సినిమా ఫీల్డ్కి అవసరమైన స్టెప్పులు నేర్పించే డ్యాన్స్ స్కూల్ ఒకటి ఉంది. కొద్ది దూరమే అనుకో, బస్సులో వెళ్ళాలి, అంత దూరం నడవలేవు. దానికి డబ్బులు కట్టేనా అంది శ్రీజ.
చూసావా ఎలా బుచ్చు బిగిస్తుందో అన్నట్టు నా వైపు చూసింది మధు. సినిమాల్లో నటించాలంటే శ్రీజ చెప్పినవన్నీ అవసరమేగా. గ్రూప్ డ్యాన్స్లో నన్ను తీసుకుంటే తడబడకుండా తప్పులు చేయకుండా డ్యాన్స్ చేయాలంటే ప్రాక్టీస్ కావాలిగా. ఇందులో శ్రీజకొచ్చే లాభం ఏముందని నా మంచి కోసమేగా చెప్తోంది. వెంటనే ఒప్పేసుకున్నాను. అదండి మరి ఈ భాగం ఇంతటితో సమాప్తం. మళ్ళీ ఇంకొక గంటలో విందాం రెండో భాగం. Thank you.